వీక్షకులందరికీ నమస్కారం. నవంబర్ మాసమందు మీ రాశి వారికి ఏ విధమైనటువంటి గ్రహస్థితి ఉన్నది? ముఖ్యంగా నవంబర్ మాసము చాలా కీలకమైనటువంటి మాసం. ఈ మాసమందు అనేక గ్రహాల తాలూకు స్థితిగతులు, ఉదాహరణకి అతిచారంలో ఉండేటువంటి గురువు తిరిగి వక్రగతిని ప్రారంభం చేయడం, చాలా కాలంగా వక్రగతిలో ఉన్నటువంటి శనేశ్వరుడు తన యొక్క వక్రగతిని పూర్తి చేసి మరలా రుజుమార్గంలో సంచరించడం, కుజుని యొక్క స్థితిగతులు, రవి యొక్క మార్పు, ఇలా అన్ని గ్రహాలు కూడా తమ యొక్క తమ యొక్క స్థానాలని కొంత ప్రభావితం చేస్తూ ఉన్నాయి. ఉదాహరణకి ఈ మాసంలో ఉండేటువంటి గ్రహస్థితిని గమనిస్తే పదవ తారీఖు దగ్గర నుండి బుధుని యొక్క వక్రగతి ప్రారంభమవుతుంది. అయితే ఈ మాసంలో బుధుడు వక్రించి ఉన్న రుజుమార్గంలో ఉన్న తులారాశిలోనే బుధుని యొక్క సంచారం ఉన్నది. అలాగే రాహుకేతువులు కుంభ సింహరాశులు ఎందే ఉన్నారు, గురువు కర్కాటక రాశి ఎందే ఉన్నారు, శనేశ్వరుడు మీనరాశి ఎందే ఉన్నారు. కాకపోతే శనేశ్వరుడు ఈ మాసంలో ఇరవై ఎనిమిదవ తారీఖు వరకు వక్రగతిలో ఉండి మాసం చివరిలో మాత్రం వక్రత్యాగం చేస్తారు, అంటే వక్రగతిని వదిలిపెట్టేస్తారు. ఇవి ఫిక్స్డ్గా ఉండేటువంటి గ్రహాలు. వీటితో పాటుగా శుక్రకుజులు కూడా వృశ్చిక రాశి ఎందే ఉన్నారు. అంటే మీరు గమనించండి, గురుడు, రాహువు, కేతువు, శనేశ్వరుడు, కుజుడు, బుధుడు, అలాగే ఈ మాసమందు శుక్రుడు కూడా ఆల్మోస్ట్ స్థిరంగానే ఉన్నారు. మిగతా గ్రహాలు అంటే పర్టికులర్గా రవిగ్రహం యొక్క స్థితిగతులను గనక మనం పరిశీలన చేస్తే పదహారవ తారీఖు వరకు తులారాశి యందు, పదహారవ తారీఖు తర్వాత వృశ్చిక రాశి యందు రవి యొక్క సంచారం అనేటువంటిది ఉంటుంది. కాబట్టి ఈ మార్పు ప్రభావితం చెందిస్తూ ఉంటుంది. గురుని యొక్క అతిచారము, శని యొక్క వక్రగతి ముగింపు, ఇవన్నీ కూడా తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపించబోతూ ఉన్నాయి ఈ నవంబర్ మాసంలో. కాబట్టి ఇటువంటి గ్రహ సంచారాన్ని అనుసరించి మీ రాశి వారికి ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని చాలా క్లుప్తంగా ఈ వీడియోలో మనం తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కర్కాటక రాశి వారికి ఈ రాబోయేటువంటి నవంబర్ మాసము మధ్యస్థమైనటువంటి ఫలితాలని ఇస్తూ ఉన్నది. ప్రత్యేకించి అసలు ఏ గ్రహాలు యోగిస్తూ ఉన్నాయనేటువంటి విషయాన్ని పరిశీలనం చేస్తే జన్మరాశి స్థిత గురుని యొక్క ఫలితం వస్తూ ఉన్నది. అలాగే చతుర్థ పంచమ స్థానాల యందు బుధ శుక్రులు యోగిస్తున్నారు, అంటే రెండు యోగించేటువంటి గ్రహాలు ఉన్నాయి. అలాగే అర్ధాష్టమ రవి యొక్క దోషం పోయినది, అర్ధాష్టమ కుజుని యొక్క దోషము పోయినది. కాబట్టి రవి కుజులు బాధించేటువంటి స్థానాల నుండి పక్కకు వెళ్ళడం అనేటువంటిది కూడా ఒక మంచి విషయంగా చెప్పుకోవచ్చు. అలాగే అష్టమ స్థాన స్థిత రాహువు కొంత ఇబ్బంది పెడుతూ ఉన్నారు.
ప్రధానంగా బాధించేటువంటి గ్రహాలను గనక చూసుకుంటే జన్మరాశి స్థిత గురుడు పదహారవ తారీఖు వరకు అర్ధాష్టమ రవి, అష్టమ మందు రాహు, ఈ మూడు గ్రహాలే పీడించేటువంటి గ్రహాలు. ఇంకా బాగా యోగించేటువంటి గ్రహాలలో బుధ శుక్రులనే చెప్పుకోవచ్చు. చంద్రుడితోటి కలుపుకుని మూడు గ్రహాల తాలూకు శుభ ఫలితాలు యోగిస్తూ ఉన్నాయి. ఈ గ్రహాల తాలూకు ఫలితాలు వస్తాయి. ఇందులో ప్రధానంగా ఈ మాసం మధ్యస్థమైనటువంటి మాసము అని ఎందుకన్నాను అంటే, అంత బాగా యోగించేటువంటి గ్రహాలు లేవు, అంత బాగా పీడించేటువంటి గ్రహాలు కూడా కొంత తప్పుకుంటున్నారు. ఇప్పుడు జన్మగురుడు లేదా వ్యయస్థానస్థిత గురుని యొక్క ఫలితము గత రోజుల నుండి అనుభవిస్తూ ఉన్నది. అష్టమ రాహు అది గతం నుండి ఉన్నటువంటి విషయమే. కాబట్టి ఇక్కడ అర్ధాష్టమ కుజుడు, అర్ధాష్టమ రవి యొక్క దోషాలు తొలగిపోవడం కొంత ఉపశమనం. ఏ రకంగానండి, ఇది కుటుంబ పరంగానే ఉపశమనంగా చెప్పచ్చు. కుటుంబ పరమైనటువంటి విషయాలు, ఉద్యోగ సంబంధమైనటువంటి విషయాలు, అలాగే వ్యాపార సంబంధమైనటువంటి విషయాలు, ఇవన్నీ కూడా కొంత ఊరటని కలిగించేటువంటి విధంగా ముందుకు సాగుతూ ఉంటాయి. ఉదాహరణకి గత మాసంలో కుటుంబ సభ్యులతోటి గడిపేటువంటి సమయం లేదనుకోండి, ఈ మాసంలో కొంత లభిస్తుంది కుటుంబ సభ్యులతోటి సమయాన్ని గడపగలిగేటువంటి స్థితి. అలాగే ఉద్యోగపరమైనటువంటి ఒత్తిడి తగ్గుముఖం పట్టడము, ఉద్యోగ మార్పుకే కొంత సావకాశం లభించడం లాంటి విషయాలన్నీ కూడా ఈ మాసంలో మనం చూడవచ్చును. గృహానికి సంబంధించినటువంటి విషయాలు, అద్దింట్లో ఉండేటువంటి వారు ఆ ఇంటిని మారి స్వ గృహాలకి వెళ్ళేటువంటి, అంటే సొంత ఇంటికి వెళ్ళేటువంటి పరిస్థితులకి ఈ గ్రహస్థితి అవకాశాన్ని కల్పిస్తుంది. అంతేకాకుండా నూతన వాహన సౌఖ్యానికి కారణమవుతుంది. అయితే ఈ మాసంలో ప్రత్యేకించి జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి విషయాలు కొన్ని ఉన్నాయి. ఒకటి ఏంటి అంటే, ఉద్యోగపరంగా పై అధికారులతోటి ఏమన్నా మాట పట్టింపులు వస్తే ఆ పరంగా కొంత జాగ్రత్తగా ఉండాలి, కొంచెం తగ్గించుకునేటువంటి విధంగా ప్రయత్నం చేయాలి. ఎందుకు? రాజగోపో యశోహాని, పై అధికారులతో ఏదైనా సత్సంబంధాలు లేకపోతే పెంచుకునే ప్రయత్నం చేయాలి. కానీ గురుడు జన్మరాశిలో ఉన్నప్పుడు వారితోటి వ్యతిరేకంగా మారకూడదు. ఇది ప్రధానమైన విషయం. రెండవది, అర్ధాష్టమ రవి యొక్క స్థితి నవంబర్ పదహారు వరకు ఉన్నప్పుడు కుటుంబ సభ్యులతోటి ప్రయాణాలు పెట్టకూడదు. అవి పెడితే ఏమవుతుంది? అవి సాగవు. ప్రయాణాలు వాయిదా వేసుకునేటువంటి పరిస్థితులు అవి వస్తే దీంతో కుటుంబ సభ్యులతోటి కొంత విరోధం వస్తుంది. నువ్వే చెప్పావు కదా వెళదామని, మళ్ళీ ఇప్పుడు ఎలా అంటావేంటి అని మాట్లాడతారు. కాబట్టి ఆ ఆ విషయం పైన రెండు. తర్వాత శుభ కార్యక్రమాలకు సంబంధించిన విషయాలపై ఆచితూచి ముందుకు వెళుతూ ఉండడం చెప్పదగినటువంటి సూచన. అలాగే కొన్ని నిర్ణయాలు బాగా టైం తీసుకునే నిర్ణయాలు తీసుకోవాలి తప్పితే అనాలోచితంగా ఏదో తొందరపాటు చర్యగా నిర్ణయాలు తీసుకోకూడదు. ఇది నాలుగో విషయం. ఉద్యోగం మారేటువంటి విషయాలపై సైతం జాగ్రత్తగా ఆలోచించి ముందుకు వెళ్ళాలి. ఉద్యోగ మార్పుకై ఈ గ్రహస్థితి అంత అనుకూలతని చూపించదు. కాబట్టి ఏదైనా ఇంకొకటి సపోర్ట్ మన చేతిలో ఉంటేనే మనం ముందుకెళ్ళాలి తప్పితే చేతిలో ఇంకో ఉద్యోగం లేకుండా మారకూడదు. ఇటువంటి జాగ్రత్తలు తీసుకుంటూ కర్కాటక రాశి వారు ఈ మాసంలో ముందుకు వెళుతూ ఉండడం, అలాగే ప్రధానంగా దక్షిణామూర్తి యొక్క ఆరాధన ఎక్కువగా చేస్తూ ఉండడం, దక్షిణామూర్తి కవచాన్ని, దక్షిణామూర్తి స్తోత్రాన్ని పారాయణ చేస్తూ ఉండడం ద్వారా కూడా మంచి ఫలితాలు సంప్రాప్తమవుతాయి. స్వస్తి.